Sumangali Reddy క్రికెట్ అకాడమీ చెన్నై అండర్ 13 పొంగల్ కప్ 2026 పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. Sumangali Reddy's క్రికెట్ అకాడమీ చెన్నై అండర్ 13 పొంగల్ కప్ 2026 పోటీలు జనవరి 14 తేదీ నుండి 17వ తేదీ వరకు జరిగాయి. ఈ టోర్నమెంట్లో మొత్తం 8 జట్లు పాల్గొన్నాయి. ఏ ఫుల్లో 4 జట్లు, బి ఫుల్లో 4 జట్లు పాల్గొన్నాయి. ఎఫ్ఎఫ్సిఏ ఆడిన 3 లీగ్ మ్యాచ్ల్లో అద్భుతమైన విజయంతో ఫైనల్స్లోకి ప్రవేశించింది. ఫైనల్స్లో ఏసీఏ చెన్నై జట్టు వర్సెస్ ఎఫ్ఎఫ్సిఏ టిపిటి తిరుపతి జట్టు తలపడ్డాయి. మొదట టాస్ గెలిచిన బ్యాటింగ్ ఎంచుకున్న ఎఫ్ఎఫ్సిఏ తిరుపతి జట్టు నిర్ణీత 35 ఓవర్లలో 126/9 పరుగులు సాధించగా, బ్యాటింగ్ చేపట్టిన బద్రీనాథ్ 30, ధోని యాదవ్ 24 పరుగులు సాధించారు. ఏసీఈ చెన్నై బౌలింగ్ చేయగా అందులో సిద్ధార్థ్, అశ్విన్ గౌరీ, రూపేష్ తలా 2 వికెట్లు. ఎస్ఎస్ఎఫ్ఐ తిరుపతి బౌలింగ్ ప్రారంభించిన తర్వాత ఏసీ చెన్నై జట్టు అతి తక్కువ స్కోర్ 61/10 28 2 ఓవర్లు వేసి ఆల్అవుట్ చేయడం జరిగింది. ఏసీఈ బ్యాటింగ్లో రూపేష్ 17, ఎఫ్ఎఫ్సిఏ తిరుపతి బౌలింగ్లో సూఫియాన్ 3 వికెట్లు, ఇమ్రాన్ 2 వికెట్లు, అఖిలేష్ 2 వికెట్లు తీసుకున్నారు. ఈ టోర్నమెంట్లో మ్యాన్ ఆఫ్ the match మరియు మ్యాన్ ఆఫ్ the టోర్నమెంట్ను ఎస్ఎం సూఫియన్ కైవసం చేసుకున్నాడు. బెస్ట్ బ్యాడ్మింటన్ షిప్ ను దీక్షిత్ కైవసం చేసుకున్నాడు. ఈ టోర్నమెంట్ కి ముఖ్య అతిథులుగా హాజరైన ఫార్మర్ రంజీ ప్లేయర్ ఎంజేకే రెడ్డి చేతుల మీదుగా విజేతలు బహుమతులను అందుకున్నారు. ఎఫ్ఎఫ్సిఏ హెడ్ కోచ్ మస్తాన్ బాషా ప్లేయర్లకి అభినందనలు తెలిపారు.